శ్రీమాత్రే నమః. పత్రం, పుష్పం, ఫలం, తోయం ఇవి సాధారణముగా మనము దైవాన్ని అర్చించే క్రమములో దైవ ఆరాధనలో ఉపయోగిస్తుంటాం. దైవ ఆరాధనకి మనకి కావలసినవి, మానవులకి కావాల్సిన అన్ని సౌకర్యాలు, అన్ని పదార్థాలు సృష్టిలోనే ఉన్నాయి. సృష్టిలో ప్రతి అణువు ప్రతి అణువు నుండి భగవంతుడు మనకు ఏదో ఒక రూపంలో సందేశం పంపుతూనే ఉంటాడు. వృక్షం వృక్షం నిశ్చలముగా ఉంటుంది. మన మనస్సును కూడా వృక్షం మాదిరిగా నిశ్చలముగా ఉంచుకోవాలి. పర్వతం నిర్మలముగా జీవన ప్రయాణం కొనసాగించమని చెబుతూ ఉంటుంది పర్వతం. దేవాలయానికి వెళ్తామనుకో, దేవాలయంకి వెళ్ళినప్పుడైనా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేవాలయం వెళ్ళినప్పుడు దైవ నామస్మరణతో మనశ్శాంతి పొందండి. అంటే దేవాలయంలో మనశ్శాంతిగా దైవ నామస్మరణ పొందితే ప్రశాంతత, ముక్తి, మోక్షం అన్నీ లభిస్తాయి. దైవం ఈ దైవం మనకేం చెప్పింది? జ్ఞానం, ధ్యానం చేసుకోమని చెప్పింది. ధ్యానం నీలోని దేవుడు నిన్ను పలకరిస్తున్నాడు వినమంటుంది. నీలోని దేవుణ్ణి నీవు ముందు దర్శించుకో అని చెబుతుంది ధ్యానం. ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.